మిత్రులారా, పీడిఎస్సి ఏర్పడి యాభై వసంతాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా స్వర్ణోత్సవాలను జరుపుకుంటున్న పీడిఎస్కు అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పీడిఎస్ అంటేనే కాలేజీలలో, హాస్టళ్లలో వసతుల కోసం పోరాటాలు చేస్తున్నటువంటి పేరు గడించినటువంటి ఈ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం యాభై వసంతాలు పూర్తి చేసుకునేదంటే అసలు చూస్తూ చూస్తూ యాభై ఏళ్ళు పూర్తి చేసుకోవటం అంటే మామూలు విషయం కాదు. ఎన్నో సంఘాలు వస్తున్నాయి, పోతున్నాయి, కానీ పీడిఎస్కు ఆ బ్రాండు అదే విధంగా ఇప్పటికీ కొనసాగుతుంది. ఎక్కడ ఏ సమస్య వచ్చినా పీడిఎస్యు విద్యార్థులు అక్కడ వాళ్తారు. ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా పోరాటాలు చేస్తారంటటువంటి నానుడి ఇప్పటికీ కొనసాగుతుంది. అలాంటి పీడిఎస్యును ఇంకా బలోపేతం చేసుకోవటానికి, ఇండియా వ్యాప్తంగా విస్తరించుకోవటానికి ముప్పై తారీఖు నాడు స్వర్ణోత్సవాలు జరుపుకొని అక్టోబర్ ఒకటి నాడు ఆల్ ఇండియా ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా ఏర్పాటు కాబోతున్న సందర్భంగా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా విద్యార్థి లోకం కూడా పీడిఎస్యులో చేరి ఇంకా విస్తృతం చేసి సమస్యల పట్లనే కాకుండా దేశంలో ఉన్న సమస్యల పట్ల కూడా మీరు చొరవ చూపించి విద్యార్థి ఉద్యమాలను ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ ఈ సందర్భంగా నేను అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
పీడిఎస్సి ఏర్పడి నాటి నుంచి నేటి వరకు అంటే సుమారుగా యాభై సంవత్సరాలుగా విద్యార్థి విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కారం కొరకు పనిచేస్తూ అనేక అంశాల మీద ప్రజ విద్యార్థులకు సహాయ సహకారాలు, సౌకర్యాలు అందే రకంగా చూసినటువంటి సంస్థ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం. మేము కూడా ఆనాడు మొదటి దశలో విద్యార్థి మహాసభకు, పీడిఎస్యు మహాసభకు వెళ్ళినప్పుడు జజ్జనకరి జనారే జనకు జన జనారే అనే పాట మీద ఒక దినమంతా రైళ్ల నుంచి పడితే ప్రథమ మహాసభ జరిగే దగ్గర వరకు, సాయంత్రం వరకు ఆ పాట మీదనే విద్యార్థులు వేలాది మందిగా ఉండి దీన్ని ఇప్పటి వరకు కొనసాగించే రకంగా పనిచేసినటువంటి సంస్థ.
మతోన్మాదాలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి సంస్థ. వాళ్ళు జార్జి జార్జి రెడ్డి లాంటి తెలివితేటలైనటువంటి జార్జి రెడ్డి ఒక శాస్త్రవేత్త తన ముందట మాట్లాడాలంటే భయపడే అటువంటి తెలివితేటలు కలిగినటువంటి జార్జి రెడ్డిని మతోన్మాదులు ఆ రోజు హత్య చేసిండ్రు. దాని తర్వాత మనల్ని పరిపాలిస్తున్న ప్రభుత్వం జేసీఎస్ ప్రసాద్ ఎత్తొండ, నిజామాబాద్ జిల్లా, ఆయనను కూడా చంపేసి ఈ రకంగా పీడిఎస్ను రకరకాలుగా అధికారికంగా అనాధికారికంగా మనోన్మా మతోన్మాదులు ఈ రకంగా చేసి చేసినప్పటికీ ఈ పీడిఎస్యు విద్యార్థి సమస్యల గురించి నిరంతరం పోరాడుతూ పనిచేస్తున్నటువంటి సమయం ఇది. ఆ సందర్భంగా యాభై వసంతాల సభను విజయవంతం చేసుకోవడానికి ఇప్పుడు ఈ ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ముప్పై తారీఖు నాడు జరిగే సభల్ని విజయవంతం చేయడానికి ఇప్పుడు ప్రభుత్వ డిగ్రీ కాలేజు ఆర్మూర్లో వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి పెద్ద మొత్తంలో మాజీ పీడిఎస్ నాయకులు, వివిధ రంగాలలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు వాళ్ళందరూ కూడా ఈ సభలను విజయవంతం చేయడానికి తన వంతు కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ